జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి అరుదైన గౌరవం దక్కింది. అయోధ్యలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన రామ మందిర ప్రారంభోత్సవానికి పవన్ కళ్యాణ్కి ఆహ్వానం అందింది. ఈ భేటీలో విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీనివాసరెడ్డి, ఆర్ఎస్ఎస్ కార్యాలయ ప్రముఖ్ పూర్ణ ప్రజ్ఞ తదితరులు పాల్గొన్నారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన జరగబోతున్న అయోధ్య విగ్రహాల ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి దేశ విదేశాల నుంచి పలువురు ప్రముఖుల్ని ఆహ్వానిస్తున్నారు. ఇదిలా ఉండగా అయోధ్య రామమందిర నిర్మాణం ప్రారంభించగానే పవన్ కళ్యాణ్ ముప్పై లక్షల రూపాయల విరాళం ప్రకటించారు. ఈ మొత్తాన్ని శ్రీరామ జన్మభూమి ట్రస్ట్కి అందించారు. ఇక తాజాగా ఆయన ఈ మహత్కార్యానికి వెళ్లేందుకు ఆహ్వానాన్ని అందుకున్నారు. ఈ వేడుకని అత్యంత ఘనంగా నిర్వహించాలి అని భావిస్తున్న యూపీ సర్కార్ అందుకు తగిన ఏర్పాట్లని చేస్తోంది. అయితే దక్షిణాది సినీ పరిశ్రమ నుంచి కేవలం సూపర్ స్టార్ rajinikanth, పవన్ కళ్యాణ్, prabhas మాత్రమే ఇన్విటేషన్స్ రావడం గమనార్హం. ఇనుము వాడకుండా ప్రత్యేక శిలలతో ఈ రామాలయ నిర్మాణం జరిగింది. ప్రపంచంలోనే మూడో అతిపెద్ద హిందూ దేవాలయంగా అయోధ్య రామాలయం నిలవబోతుంది. భారతీయ సంస్కృతి వారసత్వాలకి మేళవింపుగా అయోధ్య రామాలయం నిలుస్తుంది.